హాయ్ హాయ్
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Hi, hello, I'm fine, good.
ఎలా హైదరాబాద్కి ఎందుకు వచ్చావు?
నాది ఇన్స్టాలో హాయ్ బుజ్జి రమేష్ అని ఉంటుంది ఇన్స్టాలో. త్రీ ఇయర్స్ బ్యాకే నేను ఒక స్టెప్ వేసాను అనమాట. ఆ స్టెప్ ఇప్పుడు తండేల్ మూవీలో సాయి పల్లవినే వేసింది అనమాట ఆ స్టెప్.
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
ఇప్పుడు వచ్చిండే మూవీస్ చూసి అందరూ ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నారు ఆ స్టెప్స్ అంతా. నేను త్రీ ఇయర్స్ బ్యాకే వేసుకున్నాను. దాని మీద పోరాటం కోసం వచ్చాను. పోరాటం చేసేకొస్తే ప్రజలు యాక్సెప్ట్ చేశారు.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
యాజ్ యాజ్ it మీదే స్టెప్ అది, సాయి పల్లవి గారు కాపీ కొట్టారు అని చెప్తున్నారు.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
కాకపోతే అది ఒక పక్క ఫీల్ అవుతుంది, ఒక పక్క ఖుషి అవుతుంది. ఎందుకు రెండు నాకు అనిపించిందంటే, ఒకలాగా నా స్టెప్ అది అని ఒకలాగా ఖుషి, అంత స్థాయికి మన స్టెప్ పోయిందే, మనతో గుర్తించేవాళ్ళు లేదే అని ఒక ఫీల్. ఈ రెండు మనసుకు బాధ అయింది.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
ఇప్పుడు నువ్వు టూ ఇయర్స్ బ్యాక్ వేసావు కదా, నీ రీల్స్ చూసి వేసారు అనుకుంటున్నావా?
మంచి క్వశ్చన్ అన్నమాట. ఈ దీని గురించి మాట్లాడతాను. ఇప్పుడు సోషల్ మీడియాలో రీల్స్ చేసే వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెద్ద పెద్ద ఇండస్ట్రీ వాళ్ళే పెడుతున్నారు.
మీరు ఏ వర్క్ చేస్తారు?
సోషల్ వర్క్ చేసాను. సోషల్ వర్క్ అంటే నా నుంచి అయినంత మా ఇతరులకి మంచిది కోరుతాను, మంచి హెల్ప్ చేస్తాను.
నువ్వు ఫైనాన్షియల్గా సెటిల్ అంటే నువ్వు వర్క్ చేస్తావా, జాబ్ చేస్తావా, మీ తాతలు సంపాదించింది ఉందా, మీ డాడీ చేసి
అలాంటిది సెటిల్ ఎస్, అలాంటిది ఏం కాదు. నాకి మమ్మీ డాడీ అలా చదివిచ్చారు, దాన్ని ఉపయోగించి నేను కొంచెం కూడు పెట్టుకొని, ఒక్కొక్క రూపాయి కూడు పెట్టుకొని దాన్ని సేవ్ చేసుకుంటూ దాన్ని డెవలప్మెంట్ చేసేదే business, side business, own business.
వడ్డీలకి ఇస్తారా?
అదంతా నా పర్సనల్, ఇప్పుడు అదంతా లైవ్ లో అడగకూడదు.
అంటే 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 ఇప్పుడు అంటే
నో సారీ, నెక్స్ట్ నెక్స్ట్ వీక్ వస్తాను, సారీ నెక్స్ట్ వీక్ వస్తాను, నా పర్సనల్ అంతా చెప్తాను, మీకే ఏడుపు వస్తుంది అనమాట నా పర్సనల్ చెప్తే. ఓకేనా?
అంటే ఏడుపు వచ్చేది, నువ్వు గోల్డ్ వేసుకున్నావు, మంచి ఇవన్నీ ఉన్నాయి కదా,
అది రోల్ గోల్డ్ అండి, నేను ప్యూర్ గోల్డ్ వేయలేదు, రోల్ గోల్డ్ కావాలంటే మీకు ఇచ్చేస్తాను.
గోల్డ్ అని ఒకసారి నాకు చూద్దాం.
ఇప్పుడు ఇదంతా తీయడానికి నా అలంకరించుకున్నాను, ఒక నిమిషము చూద్దురు, అలంకరించుకున్నాను.
అంటే గోల్డ్ అనే కదా, ఇది చూద్దాం.
ఇప్పుడు తీయడానికి కుదరదండి, ప్లీజ్ అండి, నెక్స్ట్ టైం అడగండి. ఇప్పుడు స్టెప్ ಬಗ್ಗೆ అంత మాత్రం తీసుకోండి, ఇప్పటికే ట్రోల్ అయిపోయాను వంద మంది.
ఇప్పుడు సాయి పల్లవి యాక్సెప్ట్ చేసే చైన్ ఇస్తావా?
షూర్ అండి, డెఫినెట్ గా ఇస్తాను. నేను వాళ్ళ బిగ్ ఫ్యాన్, వాళ్ళు అడిగితే రియల్ గా ఇలాంటి గోల్డ్ ఇచ్చేస్తాను సీరియస్లీ. ఇది పదే పదే చెప్తాను, సాయి పల్లవి కోసము ఏమైనా ఇస్తాను, నేను ఒక ఫ్యాన్ గా అడుగుతున్నాను.
తెలియదు అన్నారు కదా, ఇప్పుడు నీ నీ స్టెప్ తెలుసనే కదా వాళ్ళు నువ్వు వాడుకున్నారని అంటున్నావు కదా, ఇప్పుడు వాళ్ళకి తెలిసి నేను పిలవలేదు అంటున్నావు.
అంటే స్టెప్ చూసింటారు, మేబీ ఇన్స్టాల్లో అంతా స్టెప్ చూసింటారు, ఇలాంటి వ్యక్తి వచ్చి మాట్లాడతారు వీళ్ళదే అని వాళ్ళకి తెలియదు కదా.
అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నువ్వు వేసావు కదా స్టెప్, ఏది ఒకసారి వేసి చూపించు.
చూడండి, యాజ్ ఎట్ సాయి పల్లవి ఎన్నో స్టెప్ వేసారు, అన్ని స్టెప్స్ నాదే నేను చెప్పటం లేదు, నా ఓన్ స్టెప్ చూడండి.
మెయిన్ మెయిన్ మెయిన్
చూడ ఈ ఈ ఒక స్టెప్ మాత్రం నాదే, ఈ స్టెప్ ఫుల్ పాపులారిటీ అవుతుంది.
అంటే
ఇప్పుడు అక్స, ఒక నిమిషము, అక్సా ఖాన్ ఉన్నారు, డి టెన్ అక్సా ఖాన్ ఒక పోస్ట్ చేస్తారు చూడండి. Sai Pallavi first step first వేసిన స్టెప్ అంతా తీసుకోలేదు, నా స్టెప్పే ఇలా ఉండే స్టెప్పే తీసుకో ఉంది.
ఓకే.
సో ఈ స్టెప్ గురించి నేను ఒక స్టెప్ ముందుకు వస్తున్నాను. ఇది అబ్సల్యూట్లీ నాదే స్టెప్, నేను త్రీ ఇయర్స్ బ్యాకే వేసానని నా ఒక డిమాండ్.
అప్పుడు అమ్మాయి డిఫరెంట్ భంగిమ పెట్టింది కదా, ఈ స్టెప్ ఇది ఉంది కదా,
ఆ భంగిమాల గురించి నాకు అనవసరం అండి. ఈ అంటే ట్రెండ్ అవుతుండే డాన్స్ అంతా నేను చెప్తుండే ఇంపార్టెంట్ స్టెప్.
అంటే ఇప్పుడు డ్యాన్స్ అంటే ఆ, ఉమ్.
ఇప్పుడు ఇలా భంగిమలు ఇలా భంగిమ ఇవన్నీ ఉన్నాయి ఉన్నాయి ఆ దాని గురించి నేను మాట్లాడుతుండే అన్ని మీడియాలో చూడండి.
ఆ, ఉన్నాయి కదా. ఆ,
నా ఈ స్టెప్ మాత్రం నాదే,
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఈ స్టెప్ తీసుకోండేదంతా నాదే. ఇప్పుడు ఒక్క మీ క్వశ్చన్ బాగుంది, దయచేసి కొంచెం క్లారిటీగా వినండి నా బాధ. నేను బెంగళూరు నుంచి వచ్చాను, ఏమో పాపులర్ అవుదామని కాదు.
ఏం చేద్దామంటావు మరి?
నేను టూ థౌజండ్ సెవెంటీన్ లోనే జబర్దస్త్, డి, రెచ్చిపోదాం బ్రదర్ ఇలాంటి షోలు కొన్ని చేశాను. కొంచెం బిజీ నుంచి నేను రావలేకపోతున్నాను.
డాన్సర్ గానా లేకపోతే డాన్సర్ గానా లేకపోతే
కొంచెం
సరే సర్లే.
గా కొన్ని కామెడీ షోల్లో యాక్టర్ గా చేశాను. డిలో మాత్రము ఆ, కాళీ అవతారంలో చేశాను నేను శశి మాస్టర్ టీమ్ లో టూ థౌజండ్ సెవెంటీన్ లో రాహుల్ అండ్ దర్శిని కాంబినేషన్ లో super hit do super viral అయింది డిలో.
ఏ- ఓకే. ఓకే ఓకే.
ఓకేనా?
మేడం, మీరు డాన్సర్ అంటారా లేకపోతే సైడ్ డాన్సరా?
లేదు లేదు, నేను నేను సైడ్ డాన్సర్ కాదు, యాక్టర్ను కాదు. నా ఓన్ యాక్టర్ గా నేను ఇప్పుడు నేర్చుకుంటూ ఫ్రీ ఉన్నప్పుడు ఫ్రీ అయినప్పుడు అందరూ ఎలా చేస్తారో అలా సోషల్ మీడియాలో నా ఓన్ టాలెంట్ చూపిస్తున్నాను. నేను నేషనల్ డాన్సరు నేషనల్ యాక్టర్ అనట్లేదు, సారీ. సాయి పల్లవి ఇది వేసిందా లేదా? అది
వేసింది కానీ ఎక్స్ప్రెషన్ బాగుంది కదా,
సూపర్ గా చేశారు సాయి పల్లవి గారు.
అంటే నీ ఎక్స్ప్రెషన్ లేదు కదా.
ఎక్స్ప్రెషన్ మళ్ళీ మీరు రాంగ్ స్టెప్ అడుగుతున్నారు క్వశ్చన్.
నో నో, నీ స్టెప్ స్టెప్తో పాటు ఎక్- ఆ.
నా ఒక స్టెప్ అడుగుతున్నాను అంతే నేను. ఈ స్టెప్ గురించినే నా డిమాండ్ అండి, ఇంక వేరే స్టెప్లంతా అనవసరం నాకు.
ఉమ్, ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే తీసుకొని వచ్చేసి ఇది నా స్టెప్, ఇది నా డైలాగు, ఇది నాది, ఇప్పుడు కోయ కోయ అని ఒకటి కిసుక్ ఇవన్నీ.
అవునవును, ఎస్, అవును అవును, రైట్. మీరు అడిగింది మంచి క్వశ్చన్. అవునవును, రియల్లీ ఇది చెప్తాను ఇవ్వండి. రైట్ గా అడిగారు మన యాంకర్ గారు, ఇతని పేరు నాకు తెలీదు, రామ్ లక్ష్మణ్ గారు మంచి క్వశ్చన్ అడిగారు.
రామ్ లక్ష్మణ్.
అది రావాలి అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తే ముముస్తారు మొగ్గు మీద. నేను త్రీ ఇయర్స్ బ్యాక్ నా ఇన్స్టా నేను పోస్ట్ చేసి నేను ఇన్స్టాగ్రామ్ అనేది ఇన్స్టాగ్రామ్ అనేది ఉంటుంది, వాళ్ళని పోయి అప్రోచ్ చేయండి, ఆ వీడియో తీపియచ్చు. ఇప్పుడు ఉంది, నేను హాయ్ బుజ్జి రమేష్ అన్న ఐడి ఓపెన్ చేస్తే దాంట్లో ఉంటుంది, చూడండి.
ఇప్పుడు అలాగంటే మా ఉప్పల్ బాలు ఉన్నాడు కదా, మా తమ్ముడు, ఆయన డైలాగులు ఎంతో మంది కాపీ కొడతారు కదా, ఆయన ఎవరి మీద ఏం కంప్లీట్ అయ్యలేదు.
ఎస్, ఉప్పల్ బాలు గారు వేరు, సాయి పల్లవి గారు వేరు, అది ఒకటి గుర్తించుకోండి.
ఉమ్.
ఉప్పల్ బాలు మనమంతా ఒక ఫ్రెండ్స్ అన్నమాట, మనము అప్పుడప్పుడు వచ్చిండే మొలకలు.
ఉమ్. ఉమ్.
సాయి పల్లవి గారు పెద్ద యాక్టరు, పెద్ద నేషనల్ యాక్టరు.
ఉమ్.
సో అలాంటి యాక్టర్ నేను ఎప్పుడో చేసిండే ఒక స్టెప్ తీసుకుంది, ఈ యాక్సెప్ట్ మీ నాదే ఇది అని నేను అడుగుతున్నాను అంతే.
ఇప్పుడు ఢీలో కూడా అమ్మాయి చేసింది కదా సాయి పల్లవి, ఉన్నారు అప్పుడు మీరు?
ఉన్- అంటే ఉన్నాను అప్పుడు చూసాను పా వీడియోస్ అంతా, నాకు అప్పుడు పెద్దగా తెలీదు.
డాన్సర్ కదా అమ్మాయి.
అవును, ఎస్, డాన్సర్ కి తెలుసు డాన్సర్ బాధ ఏంటి అని. ఆమె యాక్సెప్ట్ మీ, నా ఒక పాయింట్ ని గెస్ చేస్తుంది, నన్ను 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 పిలిపించుకొని ఒకసారి నన్ను మాట్లాడి పలికిస్తుంది అని నా ఒక మనసుకి ఎక్కడో ఒక
వన్లోను టూలోను అమ్మాయి డాన్సరు, నెంబర్ వన్ డాన్సరు.
అవునవును అవును.
అయితే ఎలిమినేషన్ అయిపోయింది. అదే నువ్వు డీలోనా నువ్వు చేస్తానని అన్నావు కదా, నువ్వు టెన్లో చేసావు అనుకో.
లేదు లేదు, నేను ఢీ టెన్ లో నేను ఢీ టెన్ లో చేశాను అనమాట. శశి మాస్టర్ టీమ్ లో నేను ఒక ఇంపార్టెంట్ రోల్ కాళీమాత రోల్ చేశాను అనమాట. ఓకే అండి, thank you.
సత్య గారు ఏం చేస్తుంటారు?
సత్య గారు సోషల్ మీడియాలో ఎప్పుడూ అలర్ట్ గా ఉంటాడు, మంచి పనులు చేస్తారు, మల్- మంచి హెల్పింగ్ నేచర్ ఉంది మన స- సత్య గారికి. Wonderful, I love you Satya, Vizag Satya.
ఇప్పుడు అవకాశం ఇస్తానన్నాడా? ఏదైనా మూవీలో పెడతానన్నాడా?
నేను మూవీస్ కి అలాంటిది నాకు వీలు లేదండి. నేను ఆ బయట నేను నా వర్క్ లో నా ఫ్యామిలీలో నేను చాలా బిజీ ఉంటాను అన్నమాట. నాకు మూవీస్ అలాంటిది ఏం వద్దు, నాకు అలాంటివి ఏమీ నెసెసిటీ లేదండి. I not I not I not accept me movies offers అంతా. Thank you, thank you.
Okay, thank you, thank you, thank you.